హాయ్ దోస్తులు, గుడ్ మార్నింగ్. ఎప్పుడూ చేసుకునే టమాటో మెంతికూర కాకుండా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. సో టేస్ట్ మీకే తెలిసిపోతుంది. దానికోసం అయితే మెంతికూరని ఒక త్రీ ఫోర్ టైమ్స్ నీట్గా కడిగేసుకొని ఇదిగో సన్నగా ఇలా తరుక్కొని పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే మనము ప్యాన్ ఆన్ చేసుకొని సో ఇందులో అయితే ఒక స్పూను శనగపిండి వేస్తున్నా. ఇది కొంచెం లైట్గా వేగినాక ఇందులో కొద్దిగా నువ్వులు వేసుకుందాము. సో శనగపిండి కొద్దిగా వేగినాక ఇందులో కొన్ని నువ్వులు అయితే వేసుకుందాం. సో ఇవి కూడా లైట్గా రోస్ట్ చేసేద్దాము. సో ఈ విధంగా రోస్ట్ చేసుకొని ఇదైతే గ్రైండ్ చేసుకోవాలి. చల్లారిపోయినాక పక్కకైతే పెట్టేసిన. సో ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ప్యాన్ పెట్టేసుకుని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కాకుండా బటర్ కూడా వాడేవాళ్ళు వాడుకోవచ్చు. సో ఆయిల్ హీట్ ఎక్కినాక ఇదిగో నాలుగు వెల్లిపాయలు వేసాను, ఒక రెండు మిర్చి వేసుకున్నాను. సో ఇవి వేగిపోయినాక ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న మెంతి కూర వేసేసుకుందాం. సో ఇదైతే ఒక టూ త్రీ మినిట్స్ లైట్గా ఇట్లా ఫ్రై చేసుకుందాము. ఇట్లా లైట్గా ఫ్రై అయినాక ఇది తీసి ఒక బౌల్లో వేసేసుకుందాం. సో అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ప్లేస్లో బటర్ ఉన్న వాళ్ళు బటర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. కొద్దిగా ఆవాలు వేద్దాం, కొద్దిగా జీలకర్ర, ఎల్లిపాయలు, మిర్చి, ఇప్పుడు సన్నగా తరిగి పెట్టిన ఉల్లిగడ్డలు. ఆనియన్స్ వేగిపోయినాయి, ఇందులో టమాటో వేసేసుకున్నాము. ఇందులో కొద్దిగా సాల్ట్ వేద్దాము, తొందరగా మగ్గిపోతుంది. టమాటో అయితే వేగిపోయింది కదా, సో ఇందులో కొద్దిగా పసుపు, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగపిండి, నువ్వులు పౌడర్ వేసేస్తాం. కొద్దిగా ధనియాల పొడి, కొంచెం కారం వేసుకుందాం. సో ఇదంతా అడుగంటకుండా మొత్తం కలిపేసుకొని కొద్దిగా వేగినాక కొన్ని వాటర్ పోసేసుకుందాం. ఇందులో కొద్దిగా వాటర్ పోసేస్తున్నా. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకుందాం ఇందులో. సో మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా సరిపడినన్ని వాటర్ వేసేసుకుందాం. ఇది ఇట్లా ఉడుకుతున్నప్పుడు ఇందులో మనము మెంతికూర ముందుగా వేయించి పెట్టుకున్న మెంతికూర అయితే వేసేసుకుందాము. సో ఇదంతా కలిపేసుకుందాం. ఇప్పుడు మధ్య మధ్యలో ఇలా అడగంటకుండా కలిపేసుకుందాము. సో ఇది కొంచెం దగ్గర పడ్డాక ఈ స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకొకసారి పోపు పెట్టే పోపు పెట్టేసుకుందాం. సో కర్రీ మనది అయిపోయినట్టే. కర్రీ అయితే దగ్గరికి అయింది కదా. సో మళ్ళీ మనం ఒకసారి పోపేసుకుందాం. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా అయితే ఆవాలు, కొంచెం జీలకర్ర, కొద్దిగా అయితే క్రష్ చేసుకున్న ఎల్లిపాయలు, ఒక రెండు ఎండుమిర్చి. పోపునైతే ఇందులో వేసేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోతుంది. సో టేస్టీ టేస్టీ లసూరి మేతి రెడీ. సో ఒకసారి ఈ రకంగా ట్రై చేసి చూడండి. ఎప్పుడు టమాటో ఇట్లా రొటీన్ అయిపోతుంది కదా, ఇది కూడా టమాటోనే కానీ కొంచెం టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇందులో ఎల్లిపాయలు ఎక్కువ వాడినాం. సో ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది.